హాయ్, నేను Dr Deepak Koppaka, senior consultant medical oncologist, Kaizen Hematology Oncology Network. So గత వీడియోలో మనం కోలాన్ క్యాన్సర్ గురించి మాట్లాడుకున్నాం. సో అదే వీడియో కంటిన్యూయేషన్లో ఇవాళ రోజున కోలాన్ క్యాన్సర్ సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, బాడీలో కోలాన్లో క్యాన్సర్ ఎలా ఏర్పడుతుంది అన్నది మాట్లాడుకుందాం. ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల అసలు ఈ కణాలు ఏర్పడతాయి బాడీలో అన్నది డీటెయిల్గా వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి కొన్ని మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట. సో మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నది ఏంటి అంటే వయసు పెరిగే కొద్దీ కోలాన్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి అన్నమాట. రెండోది ఏంటి అంటే ఫ్యామిలీ హిస్టరీ. ఎవరికైతే వాళ్ళ ముందు జనరేషన్లో కోలాన్ క్యాన్సర్ ఉందో, ఆర్ కొంతమందికి ఎండోమెట్రియల్ క్యాన్సర్, ముందు జనరేషన్లో ఫీమేల్స్ ఎవరికైనా ఎండోమెట్రియల్ క్యాన్సర్ ఉందో వాళ్ళలో కోలాన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుందన్నమాట. వీటిని ఫెమిలియల్ కోలాన్ క్యాన్సర్ సిండ్రోమ్స్ అంటాం. కామనెస్ట్గా వచ్చేది ఏంటి అంటే లించ్ సిండ్రోమ్, దాని కాకుండా FAP syndrome అని చెప్పేసి, MUTYH syndromes అని చెప్పేసి, ప్యూట్జ్ జెగర్ సిండ్రోమ్ అని చెప్పి, ఇలాంటి కొన్ని ఫెమిలియల్ క్యాన్సర్ సిండ్రోమ్స్ ఉన్న ఫ్యామిలీస్లో కూడా కోలాన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కాకుండా ఎవరికైతే పర్సనల్ హిస్టరీ ఆఫ్ పాలిప్స్, ఇందాక కూడా చెప్పాను ఇంతకు ముందు వీడియోలో, పాలిప్స్ అన్నది ఏర్పడితే చాలా వరకు ఆ పాలిప్స్లో అబ్నార్మల్ సెల్ ప్రొలిఫరేషన్ నుంచి క్యాన్సర్ ఏర్పడుతుంది అని చెప్పి. సో చాలామందికి ఎడినోమాస్ are dysplastic polyps లాంటివి ఉంటాయి అన్నమాట. సో వీళ్ళల్లో కోలాన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ గణనీయంగా పెరుగుతుంది. నాలుగో రిస్క్ ఫ్యాక్టర్ వచ్చేసి ఏంటి అంటే మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్. సో ఈ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటి, ఎటువంటి లైఫ్ స్టైల్ మనం అలవాటు చేసుకుంటే కోలాన్ క్యాన్సర్ రిస్క్ తగ్గించవచ్చు అన్నది ప్రిడామినెంట్గా ఈ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్లో ఉంటాయి అన్నమాట. సో మనందరికీ తెలిసినట్టే ఒబెసిటీకి చాలా హెల్త్ హజార్డ్స్ ఉంటాయి అన్నమాట. దాంట్లో ఒక హెల్త్ హజార్డ్ కోలాన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఒబెసిటీకి సంబంధించిన risk factors colon cancer risk ఫ్యాక్టర్స్ని కూడా పెంచడం జరుగుతుంది. పర్సే ఒబెసిటీ ఉన్న వాళ్ళలో కోలాన్ క్యాన్సర్ రిస్క్ వచ్చేది కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అంటే దీనివల్ల ఓవరాల్గా ఒబెసిటీ వల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువయ్యి ఆ ఇన్ఫ్లమేటరీ మిలియోలో ఆ ఇన్ఫ్లమేటరీ ఎన్వైర్న్మెంట్ ఉండడం వల్ల కణాలు ప్రభావితం చెంది క్యాన్సర్ కింద మారే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఒబెసిటీ అనేది చాలా పెద్ద రిస్క్ ఫ్యాక్టర్. సెకండ్ వచ్చేసి diet. So unhealthy diet or high fat containing diet, దానివల్ల ఒబెసిటీ రిస్క్ పెరుగుతుంది, అలాగే కోలాన్ క్యాన్సర్ రిస్క్ కూడా పెరుగుతుంది అనమాట. దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సిన చాలా కామన్ అందరికి తెలిసిన ఒక పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ ఏంటి డైట్లో అంటే రెడ్ మీట్ తీసుకునే వాళ్ళలో కోలాన్ క్యాన్సర్ రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. రెడ్ మీట్ అంటే ఏంటి అంటే మటన్, బీఫ్, పోర్క్ ఇలాంటివి రెడ్ మీట్ కింద కన్సిడర్ చేస్తాం అనమాట. సో ఈ రెడ్ మీట్ అన్నది మనం చాలా ఫ్రీక్వెంట్గా తీసుకుంటే ఈ రెడ్ మీట్లో ఉండే కొన్ని సబ్స్టెన్సెస్ కోలానిక్ లేయర్ మ్యూకోసా మీద ఎఫెక్ట్ చూపించి అక్కడ క్యాన్సర్ వచ్చే రిస్క్ గణనీయంగా పెంచుతాయి అనమాట. సో ఎవరికైతే రిస్క్ ఉందో కోలాన్ క్యాన్సర్ డెవలప్ అయ్యేదానికి వాళ్ళకి రెడ్ మీట్ అవాయిడ్ చేయడం చాలా తరచూ మేము రెగ్యులర్గా కౌన్సిలింగ్ సెషన్స్లో చెప్తా ఉంటాం అనమాట.
నాలుగోది వచ్చేసి ఏంటి అంటే, ఎవరికైతే డయాబెటీస్ ఉంటుందో, హైపర్ టెన్షన్ ఉంటుందో, సో ఈ సిండ్రోమ్ ఎక్స్ అంటాం అనమాట. ఈ మెటబాలిక్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళల్లో కోలాన్ క్యాన్సర్ రిస్క్ గణనీయంగా పెరుగుతుంది. ఇవి కాకుండా మనందరికీ తెలిసినవి స్మోకింగ్, ఆల్కహాల్ కన్సంప్షన్స్ వల్ల కూడా రకరకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాటిలో కోలాన్ క్యాన్సర్ రిస్క్ కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. వైటమిన్ D, ఇది చాలా కాంట్రవర్షియల్ టాపిక్. ఎవరికైతే వైటమిన్ D levels లోగా ఉంటే వాళ్ళలో కూడా కొంచెం కోలాన్ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంది అని చెప్పి చాలా అధ్యయనాలు చెప్తున్నాయి. ఇది ఇంకా కాంక్రీట్గా ఎస్టాబ్లిష్ కాలేదు. సో ఇవి చాలా వరకు కామన్గా చూసుకునే మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనమాట. సో కోలాన్ క్యాన్సర్ రిస్క్ తగ్గించుకోవాలంటే అన్నిటికంటే ముందు ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి అలవాటు పడి ఉండాలి మనం. అదే కాకుండా రెడ్ మీట్ అవాయిడ్ చేయాలి. మనం హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తూ డయాబెటీస్ వీటికి దూరంగా ఉంటే కోలాన్ క్యాన్సర్ రిస్క్ కూడా గణనీయంగా తగ్గించుకోవచ్చు.